హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఇవాళ మన ట్రెడిషనల్ అండ్ హెల్తీ రెసిపీ నల్ల నువ్వు పిండితో లడ్డు. పాకు పట్టడం చేతకాని వాళ్ళ కోసం అత్తమ్మ ఒక చిన్న టిప్స్తో ఇలా చెప్తుంది. ఈ విధంగా చేసుకోండి, లడ్డూలు చుట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతవరకు ఎవ్వరు యూట్యూబ్లో చెప్పని టిప్స్తో అత్తమ్మ చెప్తున్నారు. ఇందులోని నువ్వులు, బెల్లం, అలాగే కొబ్బరిలో ఉండే రిచ్ కాల్షియం, రిచ్ ప్రోటీన్, అలాగే ఐరన్ ఉంటాయి. తెల్ల నువ్వుల్లో ఒక రకమైన పోషకాలు ఉంటాయి, కానీ నల్ల నువ్వుల్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. చూసేదానికి నల్లగా ఉంటాయని ఎవ్వరూ ఇష్టపడరు, బట్ ఒక్కసారి తింటే తెలుస్తుంది. ఎదిగే పిల్లలకి అలాగే పెద్దలకి రోజుకి ఒక లడ్డు తింటే బాడీకి కావాల్సిన పోషకాలన్నీ లభిస్తాయి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే క్విక్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకునే నల్ల నువ్వుల లడ్డూని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ టిప్స్తో ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ చిన్న టిప్స్తో లడ్డు చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఐదు వందల గ్రాములు నల్ల నువ్వులని వాటర్లో వేసి రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా నల్ల నువ్వులు కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వస్తాయి. వీటిని వాటర్లో వేసి ఈ విధంగా గార్లించుకుంటే వాటిలో ఉండే డస్ట్ అంతా కూడా ఇలా క్లీన్గా పోతుంది. తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ పోయేంత వరకు ఉంచి ఒక క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద తడి అంతా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ నూగులన్నిటినీ ప్యాన్లో కొన్ని కొన్నిగా వేసి లో ఫ్లేమ్లో చిటపటలాడేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి నువ్వులన్నీ పర్ఫెక్ట్గా వేగినట్టు.
ఇలా సులభంగా లడ్డూలు చేసుకొని జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
పాకం పట్టి చేయడం చేతకాని వాళ్ళు అత్తమ్మ చెప్పే టిప్స్తో ఒక్కసారి చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసి పెట్టండి. ఇంతకుముందు అస్సలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఐదు వందల గ్రాములు వేయించిన నువ్వులకి వంద గ్రాములు ఎండు కొబ్బరి, నాలుగు వందల గ్రాములు బెల్లము, మూడు ఇలాచి కొన్ని కొన్నిగా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని మీ సపోర్టింగ్తో ముందుకు వెళ్తాము. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. అలాగే మన ఛానల్ని చూసే వాళ్ళకి, సపోర్ట్ చేసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపించినందుకు ఇలాగే ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ thank you so much friends.